అందరికీ నమస్కారం. ఇంకా సమయం లేదు, నాలుగు రోజులు ఉంది. గ్రౌండ్ పరిస్థితి అలాగనే ఆ గ్రౌండ్లో పదివేల మంది పట్టరని ఎంతోమంది చెప్పారు. కానీ నా గిరిజన బిడ్డల సహకారంతో, వారి ఆలోచనతో మొత్తం గ్రౌండ్ అంతా కూడా స్వయంగా నేనే కొలతలేసి ఆ కొలతలని నా మిత్రుడు ప్రకాశం జిల్లా చెక్క హరి గారి సహకారంతో ఎంతమందిని కూర్చోబెట్టచ్చు ఈ గ్రౌండ్లో అని తేల్చుకున్నాను. అయితే మా లెక్కల ప్రకారం ఇరవై మూడు వేల మంది పిల్లల్ని కూర్చోపెట్టొచ్చని తేల్చుకున్నాం. తేల్చిన తరువాతే రంగంలోకి దిగాను. ఆ ప్రదేశాన్ని అరకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రదేశాన్ని ఎంచుకోవటం జరిగింది. అంతకు మించి ఆ పాడేరు ప్రాంతంలో, అరకు ప్రాంతంలో ప్లెయిన్ ప్రదేశం మాకు దొరకల. చూడండి, మీరందరూ రికార్డు కోసం వచ్చినప్పటికీ రాకముందు ఆ గ్రౌండ్ పరిస్థితి అది. ఆ ప్రదేశం గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో, శ్రీ దినేష్ కుమార్ గారి చొరవతో ఆ ప్రదేశానికి ఒక రూపం వచ్చింది, ఆ ప్రదేశానికి ఒక అందం వచ్చింది. అయితే గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలు స్వీకరించి ఎంతో చక్కగా పనిచేశారు. అక్కడ ఇంజనీర్లు, అధికారులు వారందరూ ఎంతో శ్రమిస్తే కానీ మీరందరూ వచ్చి చక్కటి గ్రీన్ కార్పెట్ మీద ఆసీనులై ఆ ప్రకృతిని, ఆ మహాసూర్యవందనం వైభోగాన్ని మీరందరూ చూడగలిగారు.
ఆస్వాదించగలిగారు. ఇదంతా ఎందుకంటే తెలియాలి మీ అందరికీ, దాని వెనుకున్న సాధక బాధకాలు మీ అందరికీ తెలియటం కోసం తెలియజేస్తున్నాం. అయితే ఆ బిడ్డలందరూ కూడా, గిరిజన పిల్లలు కూడా ఎంత ఓర్పుగా ఐదు వందల మంది పిల్లలు ఉదయాన్నే లేచి స్టిక్కర్స్ వేయటం, నెంబర్స్ వేయటం, వాళ్ళ భాగస్వామ్యం ఎంత ఉందో మీకు తెలియాలి. గ్రౌండ్ కొలతలు వేసిన దగ్గర నుంచి, మైదానం కొలతల్లో నుంచి, స్టిక్కర్స్ వేసే దగ్గర నుంచి మన అందరికీ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్, అదే యూనియన్ వరల్డ్ రికార్డ్ యూనియన్ మనకు అందించింది ఆ గిరిజన బిడ్డలే. వాళ్ళ సహకారంతోనే, వాళ్ళ డిసిప్లిన్, ఆ నిబద్ధత, ఆ డిసిప్లిన్ ఆ డిసిప్లిన్ చూసి ఈరోజు ప్రపంచం అంతా ఆశ్చర్యపోతుంది. ఇరవై రెండు వేల మంది ఎంత శ్రద్ధగా, ఎంత చక్కగా, ఎంత ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా వచ్చారు. ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలు, పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వచ్చారు గ్రౌండ్కి. బయలుదేరి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు, పన్నెండు గంటల సమయాన్ని ఎంత ఎనర్జెటిక్గా, ఎంత ఈ విజయం నిజంగా నా గిరిబిడ్డలది, వారు మనందరికీ అందించిన విజయం. నాకు ఎటువంటి సత్కారము సన్మానం చేసినా అది నా గిరిజన బిడ్డలకే చెందుతుంది. ఇది సత్యం. ఈ సత్యాన్ని ఎవ్వరం కాదనలేం. చూడండి, బిడ్డలు కొలతలు వేసిన దగ్గర నుంచి, డిసిప్లిన్గా గ్రౌండ్లో కూర్చున్న దగ్గర నుంచి, స్టిక్కర్స్ వేసిన దగ్గర నుంచి, నెంబర్స్ అన్నీ కూడా అంటించిన దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఉన్నారు. ఇక నా విషయానికి రండి. నేను వచ్చినప్పుడు ఎలా ఉన్నాను, చివరికి వచ్చేసరికి ఎలా ఉన్నాను. ఈ ప్లానింగ్ అంతా ఇచ్చి ఒక ఇంజనీర్ని అయ్యాను. ఈ గ్రౌండ్లో దొర్లేసి ఒక శ్రామికుడిని అయ్యాను.
నాకు చాలా ఆనందం. మీరందరూ ఇచ్చిన విజయం, తొమ్మిది నెలలు పడ్డ కష్టం, ఒక తల్లి చక్కగా జన్మనిస్తే, మంచి ఆనంద ఆరోగ్యమైన బిడ్డకి జన్మనిస్తే ఎలాగ ఉంటుందో చూడండి. ఎంత చక్కటి ఈ అనుభూతిని, జన్మకు సరిపడా ఈ అనుభూతిని, ఆనందాన్ని సొంతం చేసుకున్నాం. నాతో పాటు మీరందరూ ఈ యాత్రలో తెలుస్తుంది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అనుభూతిని తెలియజేస్తుంటే మహదానందంగా ఉంది, చాలా సంతోషం. ఇక ఈ జన్మకి ఇది సరిపోద్రా అనిపిస్తుంది, అయితే సరిపోదు. ఇంకా ఇది ట్రయల్ పార్టీ మాత్రమే. అసలు బాహుబలి సినిమా ముందుంది. ట్రయల్ పార్టీ వన్ రిలీజ్ అయింది. అదే మన ఈ మహాసూర్య వందనం, వరల్డ్ బుక్ ఆఫ్ యూనియన్. ధన్యవాదాలు. ఇందులో సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు, ధన్యవాదాలు. శుభం భూయాత్.